Hi friends, welcome back to my channel. Saturday సాయంకాలం తీసిండే వ్లాగ్ అండి. మేము ఇద్దరే వచ్చి పిల్లోళ్ళు స్కూల్ దగ్గరికి పోయి పిల్లోళ్ళతో పికప్ చేసుకొని నలుగురు పోతా ఉండాము ఆనేకల్కి అమ్మ వాళ్ళ ఇంటికి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కూల్లో ఎల్లో డే అని చెప్పిండ్రి. సాటర్డే అందుకే ఎల్లో కలర్ డ్రెస్ వేసుకోండి కుచ్చుకుంటుంది అని డ్రెస్ చేంజ్ చేసేసా. మా పెద్ద బిడ్డ అయితే అదే డ్రెస్లోనే ఉంది. పిల్లోళ్ళకి అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోతా ఉండేది అనేప్పటికీ ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేసింది. వాళ్ళు వీళ్ళు చెప్పినట్లు వింటారు కదా, అందుకే అందరి ఇంట్లోనూ ఉండేదే కదా. మనమరాళ్ళ మీద ఇష్టం చాలా, బిడ్డల మీద ఇష్టం ఉండేలేదు. ఇంట్లో ఎవరికి చెప్పకుండా పోతాన్నాము. మా బావ మాత్రం వస్తా ఉండేది అని చెప్పిండేది. సర్ప్రైజ్ చేద్దాం అనుకోండము, ఎట్లా చేస్తామని చూస్తా ఉన్నాండ ఫ్రెండ్స్. పుత్తూరు దగ్గర ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అర్ధ అవర్ ఇంకా ఈడే ఉన్నాము. సండే సాటర్డే కదా, అందుకు ఫుల్ జామ్ అయిపోయింది. మా పెద్ద బిడ్డకి అయితే నిద్ర వచ్చేసింది, సీట్ అంతా పనుకొనేసింది. మా చిన్న బిడ్డకి నిద్ర అయిపోయింది, అక్కడ ఇక్కడ చూస్తూ ఉంది. అమ్మమ్మ ఇల్లు రాలేదా అడుగుతానే ఉంది, వస్తుంది అని చెప్తా ఉండము. చందాపూర్కి అయితే రీచ్ అయిపోతుంది. మా పిల్లోళ్ళకి ఎనర్జీ వచ్చేసింది. చందాపూర్ అనేప్పటికే పాటలు అన్నీ వస్తూ ఉంటాయి, రైమ్స్లో అంతా.
చూడు, బోర్డు వచ్చింది.
ఆనేకల్ నగర స్వాగత.
స్వాగత.
అనేది మీకు చౌడేశ్వరి దేవస్థానము. అంబారీ ఈడ అయింది.
దసరా నవరాత్రుల ఫుల్ గ్రాండ్గా చేస్తారు. మైసూర్లో అంబారీ కానీ ఎట్లా చేస్తారో ఈడ అట్లే చేస్తారు. నెక్స్ట్ వీడియోలో దేవుడిని అంతా చూపిస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియో చూడాలంటే. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేస్తుంది. మా అమ్మ నా చెల్లెలు ఎట్లా రియాక్షన్ ఇస్తారని చూడాల.
లావణ్య.
పిన్ని హోంవర్క్ పెట్టలే. పాపు.
మీరంతా వచ్చేయాలంటారు కదా, వచ్చేసిండారు.
వచ్చేయాలంటే కారు డిక్కీలో కొనుక్కొనేసింది.
నా చెల్లెలకి అయితే ఫుల్ ఖుషి అయిపోయింది పిల్లలతో చూసి.
నాది.
నీది కూడా ఉంది.
నాది ఇదే.
ఇదేవరిది?
నాది.
బొమ్మ తీసుకురా.
నాది ఆగండి.
ఇదేవరిది?
నాది.
అదే?
వస్తేనే.
పిన్ని దెబ్బకాను నేను.
యాడా?
ఇదేవరిది?
అది ఇద్దరిది ఇల్లు.
ఓయ్.
వచ్చేయాలంటారు కదా నీ?
ఇంట్లో ఉంది.
అంటే?
ఇంట్లో ఉంది.
ఇంట్లో ఉంటే అలా దాని
ముద్లాడండ.
గోర్లు ఎత్తున్నాయి చూడు. మర్చిపోకుండా అయిపోయి కదా.
ఓలే పిల్లి, పిల్లి పప్పు చెల్లెంటగా ఉంది.
ఏ, నాకు చేరు. చేరు కావాలా, పిల్లి కావాలా? చేరు కావాలా, పిల్లి కావాలా? అయ్యో అయ్యో, నాన్న, సిరికి చీర కావాలండి, పిల్లి వద్దట.
పిల్లి వద్దా? పిల్లి వద్దు నాకు. అయితే నాకే చేరుకోవాలా, నాకే చేరే కావాలా, నాకే చేరే కావాలా. యాడికి వచ్చినాను అమ్మా? అనేకల్కి వచ్చినాం కదా. ఎవరికి వచ్చింది పిల్ల? యాడికి వచ్చింది?
చైర్ కోసం వచ్చిండేది. ఏ ఏ ఏ సిరి, బాగుండరా బావా?
సూపర్.
ఇది నీదే? ఇది అక్కదే. స్కూల్ నాకు ఇంట్లో చూసుకొని వచ్చిన.
ఎవరికి అది?
నీకే.
ఇంట్లో పెట్టుకోదా? చింతామణి మిక్చర్ పెట్టుకోరా. ఓ, ఎల్లో టాయ్ ఎత్తుకొని పోయింటివా? ఓకే.
ఎల్లో డ్రెస్ కూడా కార్లోనే ఉంది.
దాంట్లో ఏంది? దీంట్లో పెట్టింది.
నానా నానా, అమ్మమ్మ బ్యాగ్ ఎత్తుకొని ఉండిపోయింది. వచ్చిన ఇంకా దొబ్బుకొని.
నా బ్యాగ్ ఉంది.
నీ బ్యాగ్ అయిపో దొబ్బుకొని.
నీకు వస్తుంది కదా సిరి?
నాకు డిస్టర్బ్ చేయకండి, I'm busy, very busy అంతే.
హాయ్ హాయ్ హాయ్. ఏ సిరి, డ్రెస్ కలర్ వేసినాను రై.
హోంవర్క్ ఆ బిడ్డ రసం చేస్తుంది చెప్పేదా?
దీంట్లో
అదే నీ బట్టలు అట్లే ఉంటావా? మాట్లాడలేదా? అయ్యి బిడ్డ మాట్లాడుతానే ఉన్నా, మాటలు వచ్చేలేదా?
ఎవరైనా వస్తే అట్లుంటుందంట.
అట్లే ఉంటుందంట.
ముడ్డికి గిల్లితే.
యాక్షన్లో యాక్షన్.
ఎవరైనా వస్తే ఇట్లే ఉంటారంట. ముట్టుకో గిల్తే గిల్తే ఇట్లే ఎవరైనా వస్తే మాట్లాడాలంట.
మరి జోరుగా గిల్లు, అట్లే ఉంటుంది చూద్దాం.
మా అప్ప ఇప్పుడే వస్తాండేది పన్ని, ఇంకా ఎట్లా రియాక్షన్ ఇస్తారు చూడండి ఫ్రెండ్స్.
మా యప్ప చెప్పులతో చూసుకొని వస్తాన్నాడు, చెప్పులు లేవు అనేసి మేము చెప్పులు దాపెట్టేసినాం ఆ పక్క.
టోపీ వేసుకుని వచ్చిండేవాళ్ళు.
బావ వచ్చినాడు చూడు.
చూసిన కారు. చాలు, నిలబెట్టి ఇక అట్లా తీస్తావు కదా.
ఊరికే తీస్తాను నన్ను.
లోగా తగిలే.
వీడియో చేస్తాడు.
వీడియో. ఆడ యూత్లో ఉండే చూడు అవి.
దిగులు పట్టించేదా?
అన్వి రాలే. మేము దిగులు పడిపోయింటే.
రెండు ఉన్నాడు.
దిగులు పట్టించేదా? ఆ? ఇప్పుడు కూడా. ఇప్పుడే వచ్చింది, ఎంత వచ్చా?
8 ముక్కల.
ముక్కలు.
అబ్బాయి.
హాయ్.
ఇంకొక సర్ప్రైజ్ చేసలే.
అబ్బా, నీకన్నా హైట్ ఉంది.
సీను ఒకటే ఎట్లా వచ్చా? ఇంకేదో ఫ్రెండ్లు వస్తున్నారు అనుకుంటున్నాను. ల్యాప్టాప్ ఎత్తుకొని పో. ల్యాప్టాప్ ఎత్తుకుంటావా?
ఎత్తుకొని అంటే అడ్మినిస్ట్రేటివ్‌గా పెట్టేసి.
చూసిందంతా ఆయా ల్యాప్టాప్‌లో. పాయసం తినే. దీన్ని వేసుకో. నోట్లో పెట్టుకొని వేసుకో. ఈ పక్క వేసుకో.
వీటికైతే నా చెల్లెలే అన్నం తినిపియాలంట, ఆ బిడ్డ తినిపిస్తా ఉంది అవతలకి వచ్చి. మేమైతే అన్నం తినేసి వచ్చేస్తాం అవతలకి.
అన్ని పూలు.
చెన్నై ఇది.
చెప్తే పాపకు అప్పుడే స్టోరీ కదా.
చెన్నై చూసినారు కదా ఎప్పుడైనా, పూల్లో చూసినారు నేచురల్‌గా ఇదే.
నా ఫోన్ ఎవరు కావాలండి?
మేము పోయేపటికే అమ్మ వడియాలు, పాయసము, అన్నము, రసము అంతా చేసిండే. నెక్స్ట్ సండే ఏం చేస్తుంది మేము చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.